సిద్ధమై కదలర మన సమరంలోన, దుమ్ము దుమ్ము దుమారమే ఈ కథనాన, గెలుపును ముద్దాడగ బెదరకు ఏ నిమిషాన. నీకోసం జరిగే పోరాటంలో వీరుడై నిధులు తప్పిన నిప్పుల శత్రువు గుండెల్లో రా కదలిరా, రా కదలిరా.
చాల్ తెలుగు నేల తెగువ చూపి నిలిచిన జెండా, వెలుగులు పంచంగా లేచి గెలిచిన జెండా, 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 జెండా. కార్యకర్తలే బలమని నడిచిన జెండా, బలహీనులే బలగమయ్యి నడిపిన జెండా, జెండా.
ప్రియతమ నాయకుడు టీడీపీ పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కొండేపి నియోజకవర్గం నుంచి మంత్రిగా నియమితులైన గౌరవనీయులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి మరియు కొండేపి ఘన విజయానికి కారణమైన దామచర్ల సత్య గారికి సింగరాయకొండ మండలం గవదగట్లపాలెం గ్రామం తరపున ఇవే మా శుభాకాంక్షలు తెలుపుకుంటూ పిగిలి హరికృష్ణ, తెలుగుదేశం పార్టీ నాయకులు, గవదగట్లవారిపాలెం, పాత సింగరాయకొండ.